నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ సమీపంలో హైదరాబాద్ మహానగరానికి తాగునీరు అందించేందుకు ఉద్దేశించి చేపట్టిన సుంకిశాల ప్రాజెక్టు సైడ్ వాల్ పడిపోయిన సంఘటన దురదృష్టకరమని రాష్ట్ర శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. భారీ వరద కారణంగా వరద ఒత్తిడి వల్ల ప్రాజెక్టు సైడ్ వాల్ ప్రమాదం సంభవించిందని తెలిపారు. శుక్రవారం తెలంగాణ రాష్ట్ర శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలతో కలిసి సుంకిశాల తాగునీటి ప్రాజెక్టుకు సంబంధించి సైడ్ వాల్ పడిపోయి ఇంటేక్ వెల్లోకి నీరు చేరిన ప్రాంతాన్ని సందర్శించారు. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన మీడియా ప్రతినిధుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నాగార్జున సాగర్ ప్రాజెక్టు డెడ్ స్టోరేజీకి వెళ్లిన సమయంలో, అలాగే వర్షాభావ పరిస్థితులు, వేసవి కాలంలో సైతం ఎలాంటి ఇబ్బంది లేకుండా హైదరాబాద్ మహానగరానికి తాగునీటిని సరఫరా చేసేందుకు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో గత ప్రభుత్వం ఈ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టినట్లు తెలిపారు. హైదరాబాద్ నగరానికి ఇతర మార్గాల ద్వారా తాగునీరు అందిస్తున్నప్పటికీ నాగార్జున సాగర్ ప్రాజెక్టు డెడ్ స్టోరేజ్ సమయంలో తాగునీటి కోసం దీనిని నిర్మాణాన్ని చేపట్టినట్లు ఆయన వివరించారు. ఉమ్మడి నల్గొండ సాగునీటితో పాటు తాగునీరు అందించాలన్న ఉద్దేశంతో గతంలో ఎస్ఎల్బీసీని చేపట్టడం జరిగిందని, అయితే ఎస్ఎల్బీసీ నిర్మాణం ఆలస్యం కావడం వల్ల ఇతర మార్గాల ద్వారా ఆయా ప్రాజెక్టుల ద్వారా తాగునీరు, సాగునీరు అందుతుందని వెల్లడించారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు సుంకిశాల ప్రాజెక్టు పనులు జరగలేదని, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ వరకు ఈ ప్రాజెక్టుపై ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందని తెలిపారు. భారీ వరద కారణంగా వరద ఒత్తిడి వల్ల ప్రాజెక్టు సైడ్ వాల్ ప్రమాదం సంభవించిందని ఆయన తెలిపారు. ఈ విషయాన్ని ప్రభుత్వ స్థాయిలో సమీక్షించి చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ, ఇదివరకు నల్గొండ జిల్లా కరువు పీడిత ప్రాంతమే కాకుండా ఫ్లోరైడ్ మహమ్మారి పీడిత జిల్లా అని, తాగడానికి సైతం సరిగా నీరు దొరికేది కాదని, అలాంటి పరిస్థితుల్లో ఎస్ఎల్బీసీ ద్వారా తాగునీటిని ఉమ్మడి నల్గొండకు నాలుగు లక్షల ఎకరాలకు సాగునీటిని ఇవ్వాలని ప్రభుత్వం ఎస్ఎల్బీసీ చేపట్టిందని, ఇది ఆసియా ఖండంలోని ఎత్తైన సొరంగం ప్రాజెక్టు అని తెలిపారు. ప్రస్తుతం అక్కంపల్లి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ద్వారా హైదరాబాద్కి తాగునీరు వస్తున్నదని, నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం పడిపోయిన సందర్భంలో సుంకిశాల ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఇచ్చేందుకు ప్రతిపాదించడం జరిగిందని, అయితే సుంకిశాల ప్రాజెక్టు వద్ద వరద ఉధృతిని ఏజెన్సీ ఊహించకపోవడం, త్వరితగతిన పనులు పూర్తి చేయాలన్న ఆతృతతో పనులు చేయడం వల్ల సుంకిశాల ప్రాజెక్టు సైడ్ వాల్ కూలిపోయినట్లు భావిస్తున్నామని తెలిపారు. సైడ్ వాల్ కూలిపోయిన సంఘటన ప్రభుత్వం దృష్టికి రాలేదని, పత్రికలు మాధ్యమాలలో వచ్చిన తర్వాత ప్రభుత్వం దృష్టికి వచ్చిన వెంటనే కమిటీ వేసి పూర్తి నివేదిక ఇవ్వాలని ఆదేశించడం జరిగిందని, కమిటీ పూర్తి నివేదిక వచ్చిన తరువాత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. సైడ్ వాల్ కూలిపోవడం వల్ల కలిగే నష్టం నేరుగా ప్రభుత్వంపై పడకున్నా ఈ వేసవి కాలంలోనే సుంకిశాల తాగునీటి ప్రాజెక్టు ద్వారా తాగునీటిని ఇచ్చేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నామని తెలిపారు. సంఘటన చిన్నదే అయినప్పటికీ వరద వస్తుందన్న అంచనా లేకపోవడం, తొందరపాటుతనం వల్లనే ఇలా జరిగిందని ఆయన స్పష్టం చేశారు.
రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సుంకిశాల ప్రాజెక్టు సైడ్ వాల్ పడిపోయిన సంఘటన చిన్నదని, నష్టం తక్కువ అయినప్పటికీ ఈ సంఘటన జరగడం దురదృష్టమని అన్నారు. దీనివల్ల పనులు మరో రెండు నెలలు ఆలస్యం అవుతాయని, ఎలాంటి నష్టం జరిగినా కాంట్రాక్టర్ భరిస్తాడని తెలిపారు. సుంకిశాల ప్రాజెక్టు ఇంకా నిర్మాణంలోనే ఉందని, పూర్తయిన తర్వాత మాత్రమే ప్రభుత్వానికి అప్పగించడం జరుగుతుందని, జరిగిన సంఘటన దురదృష్టకరమని అన్నారు. గత ప్రభుత్వం పది సంవత్సరాల వ్యవధిలో ఎస్ఎల్బీసీ పూర్తి చేసి ఉంటే హైదరాబాద్ నగరానికి తాగునీటితో పాటు నల్గొండకు సాగునీటికి అన్నింటికీ ఉపయోగకరంగా ఉండేదని అన్నారు. గత ప్రభుత్వం ఉత్తర తెలంగాణకు కాళేశ్వరం ప్రాజెక్టు ఇచ్చినంత ప్రాధాన్యత దక్షిణ తెలంగాణ, నల్గొండ జిల్లా ప్రాజెక్టులకు ఇవ్వలేదని అన్నారు. తమ ప్రభుత్వ హయాంలో తప్పనిసరిగా ఎస్ఎల్బీసీని, డిండి ప్రాజెక్టులను పూర్తి చేసి తీరుతుందని మంత్రి అన్నారు. ఈ ప్రాంత సాగునీటి ప్రాజెక్టుల విషయమై రెండు రోజుల్లో సమీక్ష నిర్వహించనున్నట్లు మంత్రి వెల్లడించారు. ఈ సందర్భంగా సుంకిశాల ప్రాజెక్టు వద్ద ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను మంత్రులు తిలకించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి, రాష్ట్ర జలమండలి అధికారి అశోక్ రెడ్డి, జలమండలి director Sudarshan, Sunkishala project director Srinivas, జిల్లా S P Sarath Chandra Pawar, Nagarjuna Sagar project C E Nageswararao, Sunkishala project agency C G M Kiran Kumar, Miryalaguda R D O Srinivasarao, Peddavura tahsildar, engineering అధికారులు, మెగా ప్రాజెక్టు ప్రతినిధులు, మాజీ జడ్పీ వైస్ చైర్మన్ ఇరిగి పెద్దులు ఉన్నారు.
ఈ ప్రాజెక్టు ఎట్లా ఎందుకు ప్రారంభించినారనేది వాళ్ళిద్దరికీ తెలవాలి, మా కాంట్రాక్టర్ గారికి తెలవాలి తప్ప మూడో మనిషికి ఎవరికి తెలియదు. తెలిసిన తర్వాత మేము చెప్పినాం, ఈ పైసలన్నీ ఎందుకు వేస్ట్ చేస్తారు, టన్నల్ పూర్తి చేస్తే ఈ ఇరవై రెండు వందల కోట్లు ఆ టన్నల్ పూర్తి చేస్తే గ్రావిటీతో నీళ్ళు వస్తాయి, అయితే డైరెక్ట్ శ్రీశైలం నుంచి వస్తాయి. మనం సాగునీటి పేరు మీద వ్యవసాయాన్ని వాడుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఎందుకంటే మనకు వాటర్ షార్టేజ్ ఉన్నప్పుడు వ్యవసాయం కాదు మంచినీళ్ళకే ఇస్తున్నారు. కాబట్టి ఎన్ని వసతులు ఉన్నాక కూడా దీన్ని చేయడం సరే, టెక్నికల్గా ఇప్పుడు కాంట్రాక్టరే కడతాడు, దానివల్ల ప్రభుత్వానికి నష్టం వచ్చేది ఏం లేదు, మేము ప్రభుత్వం మీద పైసా బడన్ బడన్ అనేది అది రెండో విషయం. కానీ రాజకీయపరమైనటువంటి విమర్శలు చేయడం చాలా దుర్బుద్ధితో కూడుకున్నటువంటిది. ప్రాజెక్టు ప్రారంభించింది మీరు, మంజూరు చేసింది మీరు, కాంట్రాక్టర్ నిర్ణయించింది మీరు, నిన్నటిదాకా ప్రభుత్వంలో ఉన్నది మీరు. ఇవాళ ఇప్పుడున్న ప్రభుత్వం మీదనో ముఖ్యమంత్రి గారి మీదనో దుమ్మెత్తి పోసుకోవడం అనేటువంటిది మంచిది కాదు. ఎందుకంటే బాధ్యతాయుతంగా మీరు వ్యవహరించినటువంటిది కాబట్టి దీనికి తప్పు కానీ మంచి కానీ ఒప్పు కానీ చెడు కానీ అంతా మీ ఖాతాలోనే ఉంటుంది తప్ప రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీదనో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీదనో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీదనో లేకపోతే ఇంకోరి మీదనో తుమ్మల నాగేశ్వరరావు మీద వేసేదానికి అవకాశం లేదు. కాబట్టి మంచి కానీ చెడు కానీ ఏదైనా బాధ్యత మీదే. ఒక నిరుపయోగమైనటువంటి ప్రాజెక్టును తెచ్చి